వక్ఫ్ చట్టాన్ని సవాలు చేస్తూ సుప్రీంకోర్టులో 1-2 కాదు 73 పిటిషన్లు దాఖలైన సంగతి తెలిసిందే. జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని ధర్మాసనం వీటన్నిటి మీద ఒకేసారి విచారణ చేపట్టింది. వక్ఫ్ బోర్డులకి ముస్లిమేతరుల్ని అనుమతించినట్లు హిందూ ట్రస్టుల్లోకి ముస్లింలని అనుమతిస్తారా అంటూ తాజాగా సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. అలాగే చట్టంలోని పలు అంశాల మీద కూడా కేంద్రాన్ని ప్రశ్నించింది. వక్ఫ్ చట్టం మీద దాఖలైన పిటిషన్ల మీద కౌంటర్ దాఖలు చేసేందుకు వారం రోజులు గడువు కావాలని కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టును అభ్యర్థించింది. కేంద్రం విజ్ఞప్తికి సుప్రీం సానుకూలంగా స్పందించింది. అప్పటి వరకు వక్ఫ్ చట్టం మీద యథాతథ స్థితి కొనసాగాలంటే స్టేటస్ కో కొనసాగాలని ఆదేశించింది. వక్ఫ్ బోర్డులో ఎలాంటి నియామకాలు చేపట్టదని కూడా సుప్రీంకోర్టు తెలియజేసింది. వక్ఫ్ బోర్డుల్లో ముస్లిమేతరులు నియమించబోమని కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకి హామీ ఇచ్చింది. వక్ఫ్ సవరణ చట్టాన్ని సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్ల మీద సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ప్రస్తుత వక్ఫ్ ఆస్తుల మీద ఎలాంటి చర్యలు తీసుకోమని కేంద్రం తెలిపింది. ఈ కేసులో సుప్రీంకోర్టు ఇంకా ఎలాంటి స్టే ఉత్తర్వులు ఇవ్వలేదు. ఈ మొత్తం వ్యవహారం మీద 7 రోజుల్లో సమాధానం ఇవ్వాలని సుప్రీంకోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఈ కేసులో తదుపరి విచారణ మే 5వ తేదీకి ప్రారంభమయ్యే వారంలో జరగబోతోంది. కేంద్ర ప్రభుత్వం తరఫున వాదనలు వినిపించినటువంటి సొలిసిటర్ జనరల్ తుషార్ మెహ్రా వక్ఫ్ సవరణ చట్టం 2025లో కొన్ని నిబంధనలు ప్రస్తుతానికి అమలు చేయమని కోర్టుకు హామీ ఇచ్చారు. విచారణ సందర్భంగా సొలిసిటర్ జనరల్ ప్రభుత్వం 7 రోజుల్లో సమాధానం ఇవ్వాలనుకుంటున్నట్లుగా తెలిపారు. వక్ఫ్ కౌన్సిల్ లేదా బోర్డులో కొత్త నియామకాలు చేయబోమని ఆయన హామీ ఇచ్చారు. తదుపరి ఉత్తర్వులు వెలువడే వరకు వక్ఫ్లో ఇప్పటికే వక్ఫ్ కింద రిజిస్టర్ అయినటువంటి వక్ఫ్ బైయూజర్లో కూడా ఎలాంటి మార్పు చేయరు. సంబంధిత కలెక్టర్ కూడా వాటిలో ఎలాంటి మార్పులు చేయరు. ఈ వాంగ్మూలాన్ని రికార్డులో నమోదు చేస్తున్నామని చీఫ్ జస్టిస్ సంజీవ్ ఖన్నా తెలిపారు. వక్ఫ్ సవరణ చట్టంలోని కొన్ని నిబంధనల మీద స్టే విధించవచ్చని సుప్రీంకోర్టు రీసెంట్గా సూచించింది. దీని మీద చీఫ్ జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని ధర్మాసనం పలు వ్యాఖ్యలు చేసింది. ఈ సందర్భంగా హిందువులకు చెందినటువంటి మతపరమైన ట్రస్టుల్లో ముస్లింలు లేదా హిందూయేతరులు స్థానం కల్పించే అవకాశాన్ని పరిశీలిస్తున్నారా అని కేంద్ర ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. ఈ వ్యవహారంలో ఏవైనా ఉత్తర్వులు జారీ చేయడానికి ముందు తమ వాదన కూడా వినాలని కోర్టును కేంద్ర ప్రభుత్వం తరఫున హాజరైన సొలిసిటర్ జనరల్ తుషార్ మెహ్రా కోరారు. ఈ విచారణకి పిటిషనర్ల తరఫున కపిల్ సిబల్, రాజీవ్ ధవన్, అభిషేక్ మను సంఘవి వంటి సీనియర్ న్యాయవాదులు హాజరయ్యారు. వక్ఫ్ సవరణ చట్టంలోని అనేక సవరణలు మతపరమైన వ్యవహారాలకు సంబంధించిన ప్రాథమిక హక్కుల్ని ప్రభావితం చేస్తాయని పిటిషన్ల తరఫున న్యాయవాదులు వాదించారు. ఇటీవల పార్లమెంట్ ఆమోదించినటువంటి వక్ఫ్ సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టులో 10కి పైగా పిటిషన్లు దాఖలయ్యాయి. వక్ఫ్ సవరణ చట్టం రాజ్యాంగ బిల్లు మీద పిటిషన్లు ప్రశ్నలు లేవనెత్తారు. పిటిషన్లలో MIM MP Asaduddin Owaisi, Association for Protection of Civil Rights, Samastha Kerala Jamiyyathul Ulama సంస్థ, టీఎంసీ ఎంపీ మహువా మొయిత్రా, ఆర్జేడీ నాయకుడు మనోజ్ జా వీళ్ళందరూ కూడా ఉన్నారు. ఈ పిటిషన్లు దాఖలైన తర్వాత ఈ చట్టం రాజ్యాంగ భద్రతను సమర్థిస్తూ 6 బీజేపీ పాలిత రాష్ట్రాలు పిటిషన్లు దాఖలు చేశాయి. వీటిలో హర్యానా, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, అస్సాం రాష్ట్రాలు ఉన్నాయి. ఈ చట్టం రద్దు తర్వాత కలిగే చట్టపరమైన పరిణామాలను ఎదుర్కొంటూ పేర్కొంటూ ఈ రాష్ట్రాలన్నీ వేరువేరు పిటిషన్లు దాఖలు చేశాయి.